హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో ఆగస్టు 7న సంకట హర చతుర్థి రోజున శుభ సమయం ఎప్పుడంటే, పంచాంగ ప్రకారం శ్రావణ మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి ఆగస్టు 7వ తేదీ రాత్రి 10:05 ప్రారంభమై ఆగస్టు 8వ తేదీ అర్ధరాత్రి 12:36 ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో వినాయక చతుర్థి ఉదయ తిథి ప్రకారం శ్రావణ మాసంలో ఆగస్టు 8న మాత్రమే జరుపుకోవాలి. వినాయక చతుర్థి రోజున పూజకు 2:40 శుభ ముహూర్తం ఉంది. వినాయక చతుర్థి రోజున ఉదయం 11:07 నుండి మధ్యాహ్నం 1:46 వరకు పూజలు నిర్వహిస్తారు. ఈ సమయంలో గణేశుడిని పూజించాలి. శ్రావణ మాసంలోని సంకట హర చతుర్థి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ రోజున ఒకటి కాదు, రెండు కాదు, మూడు శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ రోజున సిద్ధియోగం, రవియోగం, సర్వార్థ సిద్ధియోగం కలయిక జరగనుంది. వినాయక చతుర్థి రోజున సర్వార్థ సిద్ధియోగం మొదట ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిలో ఈ రోజున ఉపవాసం ఉండడం, పూజలు చేయడం ద్వారా విశేష ప్రయోజనాలను పొందుతారు. వినాయక చతుర్థి రోజున ఉదయం నుంచి మధ్యాహ్నం 12:39 వరకు శివయోగం, ఆ తర్వాత సిద్ధయోగం ఏర్పడుతుంది. యోగా అభ్యాసకులకు శివయోగ ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఉపవాసం రోజున రవియోగం కూడా ఏర్పడనుంది. ఉదయం 5:47 నుంచి 11:34 వరకు రవియోగం ఉంటుంది. సంకట హర చతుర్థి రోజున గణేశునికి దర్భలను సమర్పించండి. పూజా సమయంలో మోదకాలు లేదా లడ్డూను సమర్పించండి. ఇలా చేయడం వల్ల జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. సంకట హర చతుర్థి రోజున ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించి గణపతిని పూజించాలి. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం, ఆనందం, అదృష్టం పెరుగుతాయి. చతుర్థి రోజున శమీ వృక్షాన్ని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. గణపతికి జమ్మి ఆకులను నైవేద్యంగా సమర్పించడం ద్వారా అన్ని దుఃఖాలు, కష్టాల నుండి ఉపశమనం పొందుతారు. జీవితంలో ఆనందం, సమృద్ధి, శ్రేయస్సు లభిస్తుంది. డబ్బు సంబంధిత సమస్యల నుండి బయటపడటానికి సంకట హర చతుర్థి రోజున వినాయకుని ముందు 4 దీపాలు వెలిగించి శాస్త్రోక్తంగా వినాయకుడిని పూజించండి. దీంతో భక్తులకు త్వరలో రుణ విముక్తి కలుగుతుంది. సంకట హర చతుర్థి రోజున గణేశుని ఆశీర్వాదం కోసం ఉపవాసం ఉంటారు. రాత్రి చంద్రుడిని దర్శించుకుని చంద్రునికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత పూజ సంపూర్ణంగా పరిగణించబడుతుంది. పంచాంగం ప్రకారం ఈ రోజు చంద్రుడు అస్తమించే సమయం 9:58. కనుక ఈ సమయంలో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించండి. ఇలా చేయడం వలన వినాయకుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది.